App ద్వారా లెర్నర్స్ని, వీటీస్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికి ముందుగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి ULLAS app, ULLAS ULLAS app అని టైప్ చేసి యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ అవుతుంది. యాప్ని ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. సెలెక్ట్ లాంగ్వేజ్, మనము ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకుని కింద కంటిన్యూ దాని మీద క్లిక్ చేస్తే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది.
Welcome to the ULLAS Survey app. Please select any one out of the given options.
మనము వీటీస్ని, లెర్నర్స్ని సర్వే చేసి ఇందులో రిజిస్టర్ చేస్తాం కాబట్టి ఈ యాప్ ద్వారా సర్వేయర్ లాగిన్ని మనము సెలెక్ట్ చేసుకుని continue select చేద్దాం.
To conduct the survey, press the icon.
Continue మీద క్లిక్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఇక్కడ మన మొబైల్ నంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏ మొబైల్ నంబర్తో అయితే NILP పోర్టల్లో సర్వేయర్గా మనల్ని ఎన్రోల్ చేశారో ఆ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద గెట్ OTP select చేస్తే OTP వస్తుంది. దాన్ని కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి సబ్మిట్ చేస్తే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఆల్రెడీ నా మొబైల్లో 245 మంది నాన్ లిటరేట్స్ పేర్లు రిజిస్టర్ చేస్తున్నాయి. అలాగే 6 వాలంటీర్ టీచర్స్ని కూడా పేర్లు రిజిస్టర్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక వాలంటీర్ టీచర్ని ఫస్ట్ మనము ఈ యాప్ ద్వారా రిజిస్టర్ చేద్దాం. యాప్ ద్వారా రిజిస్టర్ చేయడానికి ముందు మనం ఏం చేయాలంటే కింద 4 ఆప్షన్స్ ఉన్నాయి చూడండి: సర్వే, ట్యాగ్స్, రికార్డ్స్, ప్రొఫైల్. ఈ సర్వే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే లొకేషన్ అడుగుతుంది చూడండి. ఈ లొకేషను మనము ఏ ఊర్లో అయితే సర్వే చేసి వీటీస్ని, లెర్నర్స్ని యాప్ ద్వారా రిజిస్టర్ చేస్తామో ఆ ఊరు లొకేషన్ అడుగుతుంది కాబట్టి మనం ఇది ఆన్ చేసుకుందాము. లొకేషన్ ఆన్ అయింది. ఆన్ చేయగానే ఫస్ట్ ఫ్యామిలీ హెడ్ డీటెయిల్స్ అని అడుగుతుంది. ఫస్ట్ మనము వాలంటీర్ టీచర్ డీటెయిల్స్ని మనము అప్లోడ్ చేద్దాము.
ఇక్కడ మనం ఈ పేజ్లో వాలంటీర్ టీచర్కి సంబంధించిన ఫ్యామిలీ హెడ్ డీటెయిల్స్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. For example, voluntary teacher lady అయితే ఆమెకు సంబంధించిన భర్త పేరు లేకపోతే తండ్రి పేరు, ఆ తండ్రి డీటెయిల్స్ని మనం ఇక్కడ ఈ పేజ్లో ఎంటర్ చేద్దాం. నేను ఇక్కడ షార్ట్ ఫామ్స్ ఇస్తాను, మీరు పూర్తిగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది పేర్లు అవి కూడా. ఫ్యామిలీ హెడ్ నేమ్ ఎంటర్ చేశాను, వాళ్ళ తండ్రి పేరు ఎంటర్ చేశాను. ఫ్యామిలీ హెడ్ అంటే వాలంటరీ టీచర్ యొక్క భర్త యొక్క తల్లి పేరు ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. హౌస్ అడ్రస్, ఆ ఊరి పేరు ఎంటర్ చేస్తే సరిపోతుంది. మార్క్ యాజ్, వాలంటరీ టీచర్ యొక్క భర్త డీటెయిల్స్ మనం ఇస్తున్నాం కాబట్టి వాలంటరీ టీచరు భర్త లెర్నర్ కానీ వీటీ కానీ కాకపోవచ్చు. కాబట్టి మనం ఏం చేస్తామంటే నన్ సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత అతని యొక్క మొబైల్ నంబరు ఇక్కడ మనం ఎంటర్ చేస్తాం. అలాగే అతని ఏజ్ ఎంటర్ చేశాము. జెండర్ మేల్ ఎంటర్ చేశాము. ఈజ్ దివ్యాంగన్ అంటే అతను హ్యాండిక్యాప్డా అని అడుగుతోంది. నో ఎంటర్ చేశాము. సెలెక్ట్ ఐడెంటిటీ టైప్, ఈ ఫ్యామిలీ హెడ్కి సంబంధించిన ఐడెంటిటీ బ్యాంక్ పాస్బుక్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేబర్ కార్డు కానీ, MGNREGA job card కానీ, NPR smart card కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ప్రిజనర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, స్టూడెంట్ ఐడి కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, ఈ 10 రకాల గుర్తింపు కార్డుల్లో ఏదైనా సరే ఒక గుర్తింపు కార్డు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఓటర్ ఐడి కార్డు సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఈ ఐడి నంబర్ దగ్గర ఆ ఓటర్ ఐడి మీద ఉన్న నంబర్ని మనము ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేశాము. సెలెక్ట్ కేటగిరీ అని అడుగుతోంది. క్యాస్ట్ జనరల్లా, మైనార్టీనా, ఓబీసీనా, ఎస్సీ, ఎస్టీ, ఇది మనం ఎంటర్ చేయాలి. ఓబీసీ ఎంటర్ చేశాము. ప్రొఫెషన్ టైప్, అతను ఏం పని చేస్తాడు, agriculture, any other occupation, construction, contract employee, daily wager, ex service man, garments, manufacturer, NCC volunteer, NIOSK, office worker, retired government employee, self employed, service, student, technician, TTI student, vendors, ఇట్లా రకరకాల ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏదన్నా ఉంటే అతనికి సంబంధించింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే ఎనీ అదర్ ఆక్యుపేషన్ సెలెక్ట్ చేయొచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత కింద అక్కడ మనకు రెండు ఆప్షన్స్ కనపడుతున్నాయి, సేవ్ అండ్ కంటిన్యూ ఒకటి, దాని కింద సబ్మిట్ సర్వే అని. ఇప్పుడు మనం ఎంటర్ చేసింది వీటీ యొక్క ఫ్యామిలీ హెడ్ కాబట్టి ఇక్కడ మనం సేవ్ అండ్ కంటిన్యూ ప్రెస్ చేస్తాం. అలా కాకుండా ఒక ఫ్యామిలీలో ఒక్కడే ఉండి లేదా ఒక్క ఆమె ఉండి ఆమెనే లెర్నరు లేదా ఆమెనే వీటీ కనుక అయ్యి ఉంటే సబ్మిట్ సర్వే మీద క్లిక్ చేస్తే ఇంతటితోటి ఆ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మనము ఫ్యామిలీ హెడ్ డీటెయిల్స్ ఎంటర్ చేసాం కాబట్టి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ సెలెక్ట్ చేసుకుందాం. సో హెడ్ యాడెడ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది. ఈ పేజ్లో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ మనం ఎంటర్ చేస్తాం. చూడండి, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ దగ్గర మనము వాలంటీర్ టీచర్ పేరు రాస్తాం. ఇక్కడ ఫాదర్ పేరు, ఫాదర్ లేదా హస్బెండ్ రాసాము. వాలంటీర్ టీచర్ యొక్క తల్లి పేరు ఇక్కడ మనం రాస్తాము. సెలెక్ట్ రిలేషన్ అంటే ఫ్యామిలీ హెడ్కి వాలంటీర్ టీచరు ఏమవుతుంది అని, భార్య అవుతుంది కాబట్టి మనము వైఫ్ సెలెక్ట్ చేసుకున్నాము. అదే కూతురు అయితే కనుక డాటర్ సెలెక్ట్ చేసుకుంటాము. మార్క్ యాజ్లో ఇప్పుడు మనం వాలంటీర్ టీచర్ కాబట్టి వీటీ సెలెక్ట్ చేసాము. మొబైల్ నంబరు ఒకటి ఇద్దాము. ఏజ్ ఇద్దాము. జెండర్ ఫిమేల్. Is divyang అని అడుగుతుంది, హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది, నో అని రాద్దాము. సెలెక్ట్ ఐడెంటిటీ టైప్, ఇందాకట్లాగానే మళ్ళీ మనము ఓటర్ ఐడి సెలెక్ట్ చేసుకుందాము, లేదా రేషన్ కార్డు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఐడి నెంబర్ ఎంటర్ చేస్తాం మనం ఇక్కడ. సెలెక్ట్ కేటగిరీ, ప్రొఫెషన్ టైప్, ఇందాకట్లాగానే అందులో వాలంటరీ టీచర్ చేసే పని ఏదైనా ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఎనీ అదర్ ఆక్యుపేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వాలంటరీ టీచర్ యొక్క క్వాలిఫికేషన్ అడుగుతోంది, graduate, higher secondary, other, post graduate and above secondary. So 10th class వరకు చదువుకుంటే సెకండరీ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ హయ్యర్ సెకండరీ, డిగ్రీ చేస్తే గ్రాడ్యుయేటు, ఇక అంతకంటే ఎక్కువ చదివితే పోస్ట్ గ్రాడ్యుయేట్ అండ్ అబౌవ్. అలా కాకుండా పాలిటెక్నిక్ ఇట్లాంటివి ఏదైనా టెక్నికల్ కోర్సులు చేసుకుంటే అదర్, ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేద్దాం.
వాలంటరీ టీచర్ టైపు ఇక్కడ చూడండి, వాలంటరీ టీచరు కాలేజ్ స్టూడెంటా, ఎన్సీసీ ఆమె, తర్వాత ఎన్సిటిఈనా, లేకపోతే ఎన్వైకేనా, అదరా, స్కూల్ స్టూడెంటా, వాలంటీర్ ఆఫ్ ఎన్ఎస్ఎస్ఆ, ఇలా కొన్ని వివరాలు అడుగుతుంది. ఇక్కడ మనము అవి ఏవి అన్నా అయితే అది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా అదర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అదర్ సెలెక్ట్ చేసాము. సో ఈ పేజ్ కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు కింద రెండు ఆప్షన్స్ వచ్చినాయి, save and add new member అని ఒకటి, సబ్మిట్ సర్వే అని. ఇప్పుడు ఇదే ఫ్యామిలీలో ఇంకో మెంబర్ ఎవరన్నా లెర్నర్ కానీ వీటీ కానీ ఉండుంటే మనము save and add new member click చేసుకోవాలి. ఇంకెవరూ లేరు ఈ ఫ్యామిలీలో, వీటీతో అయిపోయింది అనుకుంటే, అంటే ఈ ఫ్యామిలీలో ఇంకా వీటీలు లెర్నర్స్ లేరు అనుకుంటే మనము సబ్మిట్ సర్వే క్లిక్ చేస్తాం. So member added successfully. చూడండి, వాలంటీర్ని యాడ్ చేసాం మనము. ఇంతకుముందు 6 ఉండేది, ఇప్పుడు వాలంటీర్ ఐడెంటిఫైడ్ టోటల్ 7 అని వచ్చింది. ఇదే ప్రాసెస్ని మనము లెర్నర్స్ని రిజిస్టర్ చేయడానికి కూడా వాడచ్చు. కింద సర్వే బటన్ క్లిక్ చేసి ఫ్యామిలీ హెడ్ డీటెయిల్స్ ఎంటర్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేసి ఆ రెండో పేజీలో లెర్నర్కి సంబంధించిన వివరాలన్నీ మనము అప్లోడ్ చేసి ఆ పేజ్ని క్లోజ్ చేసి అట్లా లెర్నర్స్ని మన దగ్గర ఎంతమంది లెర్నర్స్ ఉంటే అంతమందిని మనం ఇట్లా ఈ యాప్ ద్వారా రిజిస్టర్ చేయొచ్చు అనమాట. సో లెర్నర్స్ని వీటీస్ని రిజిస్టర్ చేసిన తర్వాత ఈ లెర్నర్స్ని వీటీతోటి ట్యాగ్ చేయాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. కింద 4 ఆప్షన్స్లో సర్వే, ట్యాగ్స్, రికార్డ్స్, ప్రొఫైల్ ఉన్నాయి కదా. వీటిలో ట్యాగ్స్ అనే దాన్ని మనం క్లిక్ చేయాలి. చూడండి, క్లిక్ చేయగానే కొన్ని పేర్లు వచ్చినాయి. ఇవన్నీ లెర్నర్స్ పేర్లు అన్నమాట. ఈ లెర్నర్ల పేర్లని మనము ఇన్ని పేర్లు కాకుండా మనకు కావలసిన పేరేంటో కావాలనుకుంటే అక్కడ టైప్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన పేరు ఏదైనా ఉంటే ఆ పేరును మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. లేని నెంబర్ ఇచ్చినా మనకు తెలిసిన లెర్నరు లేకపోతే మనకు వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి సంబంధించిన మొబైల్ నెంబరు లేదా ప్రూఫ్ డీటెయిల్ ఇచ్చినా కూడా వాళ్ళ పేరు అక్కడ డైరెక్ట్గా వచ్చేస్తుంది. సరే, మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఎరిచర్ల సురేష్ అని ఒక పేరు వచ్చింది కదా, ఆ లెర్నర్ని మనము ఒక వీటితోటి ట్యాగ్ చేసి చూద్దాం. సో ఆ లెర్నర్ నేను సెలెక్ట్ చేశాను. ఎరిచర్ల సురేష్ ఫ్యామిలీ హెడ్ కింద ఇద్దరు లెర్నర్స్ ఉన్నారు, ఎరిచర్ల భాగ్యలక్ష్మి, ఎరిచర్ల సురేష్ అని. ఈ ఇద్దరు లెర్నర్స్ని మనము వాలంటీర్ టీచర్తో ట్యాగ్ చేద్దాం.
కింద వాలంటీర్ టీచర్ పేరు దగ్గర వితిన్ ఫ్యామిలీ, దాని పక్కన వితిన్ నైబర్హుడ్ అని ఉన్నాయి. వితిన్ ఫ్యామిలీ అంటే ఏమిటంటే వాలంటీర్ టీచరు ఏ ఫ్యామిలీ అయితే ఉందో అదే ఫ్యామిలీలో కనుక లెర్నర్ ఉంటే వితిన్ ఫ్యామిలీ సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా వాలంటీర్ టీచర్ది వేరే ఫ్యామిలీ, లెర్నర్ది వేరే ఫ్యామిలీ కనుక అయి ఉంటే వితిన్ నైబర్హుడ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే వితిన్ నైబర్హుడ్లో ఉన్న పేర్లన్నీ వచ్చినాయి చూడండి. కాక మనము రిజిస్టర్ చేసిన వాలంటీర్ టీచరు గంగా, ఆమెను సెలెక్ట్ చేశాము. అలాగే ఈ గంగా అనే వీటీకి ఇద్దరు లెర్నర్స్ని ట్యాగ్ చేసేద్దాం. సో మూడు సెలెక్ట్ అయినాయి. కింద వీటీ నేమ్ సెలెక్ట్ అయింది, పైన లెర్నర్ల పేర్లు సెలెక్ట్ అయినాయి. ఇప్పుడు కింద ట్యాగ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ వీటీకి ఆ లెర్నర్స్ ఇద్దరు ట్యాగ్ అయిపోతారు. ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది చూడండి. సో ఇలాగ మనము మన దగ్గర ఎంతమంది లెర్నర్స్ ఉంటే అంతమంది లెర్నర్స్ని సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన వీటితోటి మనము ట్యాగ్ చేయొచ్చు అన్నమాట. ఇందులో ఏదన్నా పొరపాట్లు జరిగినాయి అనుకోండి, ఇక్కడ ఎడిట్ ట్యాగ్ అని కనపడుతుంది కదా, ఆ ఎడిట్ ట్యాగ్ మీద క్లిక్ చేసి మనము ఇందులో ఏదైనా పొరపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకోవచ్చు. వీటిని లెర్నర్స్ని మన దగ్గర ఎంతమంది లెర్నర్స్ ఉంటే అంతమందిని మన వీటితో ఒకసారి ట్యాగ్ చేసేస్తే ఈ యాప్లో మన పని పూర్తయిపోతుంది అన్నమాట.